హలో అండి అందరికీ. ఇది ఈ వీడియోలో నేను సీల్ చేపల గురించి చెప్తానండి. ఇవి యాక్చువల్గా సీల్ చేపలు కాదనమాట. ఇవి అది జస్ట్ నీళ్ళల్లో ఎక్కువసేపు కూడా ఉండలేవు. వాటిని చేపలు కూడా అనరు, ఓన్లీ సీల్ అనే అంటారు. ఇవి ఏంటంటే ఎంతసేపు నీటిలో ఉన్నా కానీ అవి బయటకు వచ్చి మాత్రమే అవి గాలి పీల్చుకోగలవు. వీటి శరీరం ఏంటంటే బాగా కొవ్వుతో ఉంటుంది. ఇవి ఈ కొవ్వు వచ్చేసి ఆ కొవ్వుని బ్లబర్ అంటారు, దాని మీద ఉన్న కొవ్వుని. ఈ ఫ్యాట్ అనేది దానికి చలి నుంచి కాపాడుతుంది అనమాట. వీటి ఫుడ్ వచ్చేసి చేపలు, స్క్విడ్స్ ప్లస్ ఏదైనా చిన్న చిన్న జీవులు తింటూ ఉంటాయి సముద్రంలో జీవుల్ని. వీటిని వరల్డ్ వైడ్గా వచ్చేసి ఇవి 33 రకాల సీల్ జాతులు ఉన్నాయి. వాటిలో ఎలిఫెంట్ సీల్ పెద్దదన్నమాట, బైకల్ సీల్ అనేది చిన్నది ఉంటుంది. వీటి స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడటానికి. ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇవి సముద్రం ఒడ్డున వాటి అంతా గుంపులు గుంపులుగా ఉంటాయి. వీటి పిల్లల్ని చాలా స్ట్రాంగ్ గట్టిగా కాపాడుకుంటాయి. వీటి పిల్లల్ని వచ్చేసి పప్స్ అంటారు. ఇవి చాలా పెద్ద పెద్దగా అరుస్తుంటాయి. ఒక్కోసారి అది అరిచేటప్పుడు మనకి కామెడీగా కూడా అనిపిస్తుంది. ఈ సీల్స్లో ప్రధానంగా ఒక 2 టైప్స్ ఉంటాయన్నమాట. చెవులు ఉన్న సీల్స్, చెవులు లేని సీల్స్. చెవులు ఉన్న వాటినేమో ఇయర్డ్ సీల్స్ అంటారు, చెవులు లేని వాటినేమో ట్రూ సీల్స్ అంటారు. ఇవి ఫాస్ట్గా ఈత అయితే 30 కిలోమీటర్ల వేగంతో ఈత కొడతాయంట. ఇవి ఈత కొట్టడానికి, నేలపై నడవటానికి కూడా ఇవి వీలుగా ఉంటుంది వాటి బాడీ వచ్చేసి. ఇవి సీల్స్ నైట్ టైంలో కూడా ఇవి హంటింగ్ చేస్తాయి, వేటాడతాయంట. వాటి జ్ఞానేంద్రియాలు ఉంటాయంట వాటికి, అవి ఉపయోగించి అవి వేటాడుకుంటూ ఉంటాయంట. కొన్ని సీల్ జాతులు వచ్చేసి మానవ చర్యల వల్ల అవి అంతరించిపోతూ ఉన్నాయి. ఇది ఇంకా దానికి మనం ఏం చేయలేం కదా, అది ఏం జరుగుతుందో, అవి ఎలా అంతరించిపోతున్నాయి అనేది మనం చెప్పలేము. ఇదన్నమాట సీల్స్ గురించి అయితే. ఇవైతే చేపలు కాదనమాట, నీటిలో ఉండేదే కానీ చేప కాదు. ఇది బయటకు వచ్చే గాలి పీల్చుకుంటుంది. ప్లస్ వీటిని పిల్లల్ని పప్స్ అంటారు. ఇవి 2 రకాలు ఉంటాయి, ఇయర్డ్ సీల్స్, ట్రూ సీల్స్ అని చెప్పేసి ఉంటాయి. ఇవి ఈత వచ్చేసి 30 కిలోమీటర్స్ ఫాస్ట్ ఈత కొడతాయంట. వాటి ఫ్యామిలీని చాలా గట్టిగా కాపాడుకుంటుంది మనుషుల్లాగానే. అది వీటి గురించి మనకి ఇవన్నీ తెలియవు కదా, చాలా మనం తెలుసుకున్నాం సీల్స్ గురించి. ఇవి రాత్రిపూట కూడా వేటాడే టాలెంట్ ఉంటుంది వీటికి. అది టోటల్గా సీల్ వాటి గురించి. మీకు సీల్ గురించి ఇన్ఫర్మేషన్ నచ్చిందని ఈ వీడియో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. తప్పకుండా నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thanks for watching.